హాయ్ హలో అందరికీ good morning, good afternoon friends, welcome back to our channel Srinivas Dasari Telugu blog. So friends, మరి ఇక్కడ చూసుకుంటే మనకు క్వశ్చన్ చూడండి. విజయనగర రాజుల పాలనలో మెట్ట మరియు మాగాణి భూములను ఈ విధంగా పిలిచేవారు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏముందండి మరి, ఒకటి కాడాంబరం, సంగూరు, నీడాంబరం, ముంగూరు అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మరి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఒకటి కాడాంబరం, ఒకటి కాడాంబరం మరియు నీరాంబరం. ఓకేనా, కాడాంబరం మరియు నీరాంబరం. మరి మెట్టేది మాగానేది అనుకుంటే మరి ఇక్కడ మెట్ట అనే దాన్ని కాడాంబరం అంటారు. ఓకేనా, కాడాంబరం అంటే మెట్ట, నీరాంబరం అంటే మరి మాగాని, మాగాని. ఓకేనా, మాగాని లేదు, నీరాంబరం లేదా నీరాంబిక, నీరాంబిక. ఓకేనా, నీరాంబిక. సో ఇది మనకు ఆన్సర్ వచ్చేసి మరి 1 మరియు 4గా చెప్పాలి. 1 మరియు 4గా చెప్పాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటాం. మరి కథా కావ్యాలు అని చెప్పడం జరిగింది. ఓకేనా, కథా కావ్యాలు విక్రమార్క చరిత్ర, సింహాసన ద్వాత్రింశిక, శృంగార శాకుంతలం, శృంగార నైషధం అని చెప్పడం జరిగింది. విక్రమార్క చరిత్ర అలాగే శృంగార సింహాసన ద్వాత్రింశిక. ఓకేనా, ఈ రెండు కూడా మనకు కథా కావ్యాలు. శృంగార శాకుంతలము మరి ఎవరు? పిల్లల మర్రి పినవీర భద్రుడు. శృంగార నైషధం మరి వచ్చేసి శ్రీనాథుడు. విక్రమార్క చరిత్ర వచ్చి జక్కన. సింహాసన ద్వాత్రింశిక కొరవి గోపరాజు. ఓకేనా, కొరవి గోపరాజు. ఆన్సర్ వచ్చేసి మనకు 1 మరియు 2, ఆప్షన్ డి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఈ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. మరి కాకతీయ, ఓకేనా, 38 క్వశ్చన్ చూడండి. కాకతీయ చక్రవర్తుల చరిత్ర నేపథ్యం గల నవలలు అని చెప్పింది. కాకతీయ చక్రవర్తుల చరిత్ర నేపథ్యం గల నవలలు అని చెప్పిండు. మరి వీరావేశం, భ్రమర, వరాహముద్ర, ఉమాపతి అని చెప్పడం జరిగింది. ఇతర వీళ్ళు నేను చెప్పే రచయితల పేర్లు చాలా ముఖ్యమైనవి, తప్పకుండా వీళ్ళ గురించి క్వశ్చన్ అనేది అడగడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మరి ఒకటి వచ్చేసి వీరావేశం, ఓకేనా, అలాగే వరాహముద్ర, వీరావేశం మరియు వరాహముద్ర. మరి ఎవరు రాసిల్లి అంటే మనకు వద్దిరాజు రాఘవ రంగారావు. ఓకేనా, వద్దిరాజు రాఘవ రంగారావు.
వీళ్ళది ఇక్కడే మా ఊరు దగ్గరే ఇనుగుర్తి అని ఉంటుంది. ఓకేనా? మహబూబాద్ జిల్లా, పూర్వ వరంగల్ జిల్లా, ఇప్పుడు మహబూబాద్ జిల్లా అన్నటువంటి మరి ఇనుగుర్తి గ్రామానికి చెందినటువంటి ఆ కవులు వద్దిరాజు రాఘవ రంగారావు గారు. మరి ఈ వీరావేశం మరియు వరాహ ముద్రని ఈ గ్రంథంలో మరి కాకతీయ చక్రవర్తుల యొక్క నేపథ్యం చెప్పడం జరిగింది. వీళ్ళ గురించి తప్పకుండా చదువుకోవాలండి. వద్దిరాజు రాఘవ రంగారావు, అలా వీళ్ళ గురించి వద్దిరాజు కవులు అంటారు వీళ్ళని. ఓకేనా? వద్దిరాజు కవుల గురించి తప్పకుండా చదువుకోవాలి. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మరి 1 మరియు 2, ఆప్షన్ ఏ సరైన సమాధానం. నెక్స్ట్ పివి రమణ నాటకాలు అని చెప్పడం జరిగింది. పివి రమణ నాటకాలు ఇక్కడ చూసుకుంటే మరి యాచకులు, చలిచీమలు, వెంటాడే నీడలు, కాలరాత్రి అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మరి ఆన్సర్ మనకు 1 చలిచీమలు, ఓకేనా? చలిచీమలు అలాగే వెంటాడే నీడలు, వెంటాడే నీడలు. ఇంకొన్ని చూసుకుంటే ప్రేమ పోరాటం. ఓకేనా? ఇంకా కొన్ని రమణ నాటకం ప్రేమ పోరాటం, అలాగే మృత్యునీడ. ఓకేనా? మృత్యునీడ, అలాగే సరిపోతాయి ఈ రెండు కూడా. మరి చలిచీమలు, వెంటాడే నీళ్ళు, ప్రేమ పోరాటం, మృత్యునీడలు అనేవి మరి ఇక్కడ పివి రమణ గారి నాటకాలు అని చెప్పాలి. నెక్స్ట్ క్వశ్చన్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంది? 2 మరియు 3 అంటే ఆప్షన్ సి సరైన సమాధానంగా చెప్పాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నన్నయ్య నాగస్తుతి పద్యాలు. ఓకేనా? నన్నయ్య నాగస్తుతి పద్యాలు మరి ఎక్కడ చెప్పిండని చూసుకున్నప్పుడు మనకు నన్నయ్య రాసిన ఎన్ని? రెండే కదా, 2.5 పర్వాలే కదా. మరి మొదటి పర్వంలోనే. ఓకేనా? మొదటి పర్వం ఏంటి మనకు? ఆది పర్వంలో. ఓకేనా? ఆది పర్వంలో మరి నన్నయ్య ఈ నాగస్తుతి పద్యాలను చెప్పడం జరిగింది. ఎన్ని ఉన్నాయి మరి అంటే మొత్తం 4 ఉన్నాయి. ఓకేనా? 4, 2 చంపకమాలలు, ఓకే, 2 చంపకమాలలు, 2 ఉత్పలమాలలు. ఓకేనా? 2 ఉత్పలమాలలు అని చెప్పింది. ఏంటి మరి అవన్నీ చూసుకుంటే మనకు ఒకటి బహువన పాదపాబ్ది. ఓకేనా? బహువన పాదపాబ్ది కులపర్వత పూర్ణ సరస్వరస్వతి. ఓకేనా? బహువన పాదపాబ్ది కులపర్వత పూర్ణ సరస్వరస్వతి. ఈ వీడియో అయిపోగానే నెక్స్ట్ రోజు ఈ వీడియో చేస్తాను. 4 పద్యాలు చాలా చక్కగా ఉంటాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి అరిది తపో విభూది. ఓకేనా? అరిది తపో విభూది నమరారుల బాధలు వందకుండగా. ఓకేనా? అరిది తపో విభూది నమరారుల బాధలు వండకుండగా అని వందకుండగా అదొకటి, 1, 2. ఇంకా 2 ఏంటంటే మరి దేవ మనుష్య లోకముల ద్రిమ్మరుచున్. ఓకేనా? రాసుకోండి ఏదైనా. దేవ మనుష్యుల లోకముల ద్రిమ్మరచున్ విపుల ప్రతాపసన్. అలాగే ఈ ఉత్పలమాల. నెక్స్ట్ గోత్ర మహామహీధరుని, ఇంకోటి గోత్ర మహామహి రాసుకోండి, మహామహీధర కుంజములన్ విపినంబులం గురు అని మనకు ఈ విధంగా మనకు మొత్తం 4 పద్యాలు అయితే చెప్పడం జరుగుతుంది. వీటిని నాగస్తుతి, నన్నయ్య నాగస్తుతి పద్యాలు అని చెప్పడం జరుగుతుంది. స్టోరీ ఉంటుంది, కొద్దిగా నేను ఒక వీడియో సపరేట్ చేస్తాను. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు 1 మరియు 2 అంటే ఆప్షన్ బి సరైన సమాధానంగా చెప్పాలి. ఒక నెక్స్ట్ 4 పద్యాలు ఎక్కడ చెప్పింది మరి? ఆది పర్వంలో, ఇక్కడ మహాభారతం ఆది పర్వంలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ మనకి కొంచెం మనకు అన్నీ కూడా అప్పట్లో ఎక్కువగా నిర్దేశ హేతువాక్యాలు అడిగేవారు. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఈ క్వశ్చన్ చూసుకుంటే మరి తమిళులు తెలుగును వడుగా అన్నారు. ఓకేనా, తమిళులు తెలుగును వడుగర్ అన్నారు. తమిళులకు తెలుగువారు ఉత్తర దిశగా ఉన్నారు కాబట్టి అన్నారు. కాబట్టి ఇది రెండు కూడా మనకు సరైనవే. ఓకేనా, నీ మరియు హేతు రెండు కూడా సరైన క్వశ్చన్లు అని సరైన సమాధానం. నీ మరియు హేతు రెండు సరైనవే. ఎందుకంటే తమిళులను వడుగరనే, తమిళులు తెలుగు వాళ్ళను వడుగరనే అంటారు. మరి తమిళులకు తెలుగువారు ఉత్తర దిశగా ఉన్నారు కాబట్టి అనేది నిజము ఇది. ఓకేనా, ఆప్షన్ డి సరైన సమాధానము. మరి తమిళులను ఏమంటారు? తెలుగువారు తమిళులను ఏమంటారో కామెంట్ చేయండి. నేను చాలాసార్లు చెప్పాను మన వీడియోలలో, ఒకసారి కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ పార్ట్ 3 ఉంటుంది మ్యాక్సిమం, ఆ వీడియోలో చెప్తాను తప్పకుండా. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఆముక్త మాల్యదకు 44 ఆముక్త మాల్యదకు విష్ణు చిత్తీయమని నామాంతరం. ఈ ప్రబంధం విష్ణు చిత్తునితో ముడిపడి ఉంది కాబట్టి కరెక్టే, రెండు కూడా మనకు సరైనవే. ఓకేనా, ఒకసారి ఆ కథలో అన్న చూడండి ఏవే ఘట్టాలు ఉన్నాయో ఒకసారి చూసుకుంటే మనకు ఆముక్త మాల్యదలో అర్థమవుతుంది. రెండు కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ కొన్ని ముఖ్యమైనవి చెప్తున్నాను, సరైన ఈ నిర్దేశ హేతు వాక్యాలలో గుర్తుపెట్టుకోండి. కొన్ని ఉంటాయి అంత అవసరం లేదు, కొన్ని ముఖ్యమైనవి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనకు ఉపయోగపడాలి ఆ క్వశ్చన్, అందుకోసం చెప్తుంది. కదండి, నన్నయ్య పద్యశైలిని భద్రగజంతో ఎర్రపోల్చాడు. డైరెక్ట్ క్వశ్చన్ కూడా అడగడం జరిగింది చాలాసార్లు, గుర్తుపెట్టుకోండి. నన్నయ్య పద్యశైలిని భద్రగజంతో ఎర్రన పోల్చాడు అనేది నిజమే, వాస్తవమే. అయితే ఉదాత్తంగా టీవీగా తొట్టుపాటు లేకుండా పద్యం సాగటం చేత అన్నాడు. సో ఇది కూడా మనకు కరెక్టే, రెండు కూడా నీ మరియు హేతు రెండు కూడా సరైనవి, ఆప్షన్ బి. ఇది గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. నన్నయ్య పద్యశైలిని భద్రగజంతో పోల్చింది ఎవరు అని అంటారు. మరి ఇక్కడ ఎర్రన అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, సో ఈ క్వశ్చన్ చూడండి, కాళిదాసు తన నాటకానికి విక్రమోర్వశీయం అని పేరు పెట్టారు, కరెక్టే. మరి ఇందులో విక్రముల ఊర్వశిల ప్రణయం ఉంది కాబట్టి అవును కరెక్టే కదా, రెండు కూడా మరి సరైనవే. ఓకేనా, ఇక్కడ నుండి అన్ని వరుస క్రమం ఉంటాయి, చాలా ముఖ్యమైన క్వశ్చన్స్ గుర్తుపెట్టుకోండి. బాల వ్యాకరణ పరిచ్ఛేదాలు అని చెప్పడం జరిగింది. మొత్తం ఎన్ని పరిచ్ఛేదాలు ఉంటాయి మనకు? 50 క్వశ్చన్ అండి, 10 పరిచ్ఛేదాలు ఉంటాయి. ఓకేనా, 10 పరిచ్ఛేదాలు ఉంటాయి. ఏంటి మరి మనకు? సంజ్ఞ, సంధి, తత్సమాచిక, కారక, సమాస, తద్దిత, క్రియా ప్రకీర్ణక, క్రియా కృదంత ప్రకీర్ణక పరిచ్ఛేదాలు, మొత్తం మనకు 10 పరిచ్ఛేదాలు ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే మరి మనకు చూసుకుందాం ఒకసారి చూడండి. సన్యా సంధి తత్సమ, సన్యా సంధి తత్సమ ఆచిక. ఇగో ఇక్కడ చూడండి, ఇది వరుస క్రమం. సన్యా సంధి తత్సమ 3, సన్యా సంధి తత్సమ ఆచిక 4, కారక 5, సమాస 6. ఓకేనా? సో ఈ విధంగా 3 4 5 6 సమాసాలు మనకి ఇవ్వడం జరిగింది. మిగతా మీరు కామెంట్ చేయండి. ఓకేనా? సన్యా సంధి తత్సమ ఆచిక కారక సమాస, అలాగే తద్దిత, ఓకేనా, సమాస తదిత క్రియా కృదంత ప్రకీర్ణక పరిచ్ఛేదాలను మొత్తం 10 పరిచ్ఛేదాలు. సో ఇది మనకు వరుస క్రమం. ఇక్కడ 6 ఆప్షన్ సి మనకు సరైన సమాధానం. నెక్స్ట్ ఇందులో సూత్రాలు కూడా ఉంటాయండి. ప్రతి ఒక్క పరిచ్ఛేదానికి కొన్ని సూత్రాలు ఎన్ని సూత్రాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. అవి గుర్తుపెట్టుకొని చదువుకోండి ఒకసారి. నేను పాత వీడియోలో చెప్పిన వాళ్ళని చూస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఓకే, ఇది చూడండి, తెనుంగు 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 తెలుగు తెనుంగు తెలుగు. ఓకేనా? మరి ఏది ముందు మనకని చూసుకుంటే ఇక్కడ చూసుకున్నప్పుడు మరి ఫస్ట్ ఒక తెలుసు కదా, నన్నయ్య తిక్కన ఎర్రని వీళ్ళందరూ ఎట్లా వాడిల్లని చూసుకుంటే మనకు మరి తెనుంగు తెనుంగు సార్ తెనుగు అంతేనా? తెనుంగు తెలుగు తెనుంగు తెలుంగా, లేకపోతే తెనుంగు తెనుగు తెలుంగు తెలుగా, తెలుంగు తెనుంగు తెలుంగా. ఫస్ట్ అయితే మనకు నకారాన్ని ఉపయోగించడం జరిగింది. అది ఏంటంటే మరి తెనుంగు తెనుగు తెలుంగు తెలుగు. దీనికి రకరకాలని తెలుసు కదా, ద్రావిడ భాషల్లో తెలుగు స్థానం, తెలుగు పరిణామం అని చెప్పడం జరిగింది. ఒక క్లాస్, పెద్ద క్లాసే ఉంటుంది దీనికి. సో ఇక్కడ ఆప్షన్ అయితే మనకు చూసుకుంటే మరి ఆప్షన్ 2 తెనుంగు తెనుగు తెలుంగు తెలుగు. మొట్టమొదటి తెలుగు అనే పదాన్ని ఉపయోగించలేదు, తెనుంగునే ఉపయోగించడం జరిగింది. కాబట్టి ఆన్సర్ ఇక్కడ మనకు ఆప్షన్ బి సరైన సమాధానం. నెక్స్ట్ ఇట్లాంటి క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు అడగడం జరిగింది, అడిగే అవకాశం కూడా ఉండొచ్చు. అది యూజీ సెట్లో కావచ్చు, అలాగే సెట్లో కావచ్చు. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి మనకు 58.
దంతమూలీయ స్పర్శం, దంతమూలీయ పార్శ్వికం, అలాగే దంతమూలీయ కంపితం, దంతమూలీయ తాడితం అని క్వశ్చన్ అడగడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుని మరి స్పర్శాలు ఏమున్నాయి ఫస్ట్ మనకు స్పర్శాలు దంతమూలీయం అంటే ఇక్కడ చూడండి పైన మనకు ఉంటుంది దంతమూలీయ స్పర్శం అంటే ఏంటి మనకి ఇక్కడ తత్త దద్ద అనుకుందాం. ఇక్కడ మనకి ఏమన్నా మరి స్థానాలు, ఓకేనా, స్థానం మరియు కరణాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ స్థానం అంటే ఇక్కడ ఏంటి మరి దంతమూలీయము. ఓకేనా. కరణం అంటే మరి ఓకేనా, కరణం అంటే మరి జిహ్వ. ఓకేనా, కర్ణం అంటే జిహ్వ, స్థానం అంటే దంతమూల్యము, కర్ణం అంటే జిహ్వ అగ్రం అని ఇక్కడ మనకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మరి దంతమూలీయ స్పర్శాలు ఏమున్నాయి మరి ఒకసారి చూసుకుందాం. స్పర్శాలు కానీ లేదా పార్శ్వాలు కానీ చూసుకుందాం. ఇక్కడ దంతమూల్య పార్శ్వికం చూసుకుందాం. దంతమూల్య పార్శ్వికం అంటే మనకు లా, ఓకేనా, లా, ఓన్లీ లా. నెక్స్ట్ దంతమూలీయ స్పర్శాలు అన్నాడు. దంతమూలీయ స్పర్శాలు అంటే ఏంటి మనకు తత్త దద్ద. ఓకేనా, తత్త దద్ద, తత్త దద్ద, దంత్యాలు అంటాం. ఓకేనా, తత్త దద్ద. నెక్స్ట్ అలాగే దంతమూలియ కంపితం అన్నాడు. ఓకేనా? దంతమూలియ కంపితం అన్నప్పుడు చూసుకుంటే మనకి ఏమొస్తుంది మరి ఇక్కడ ర ర. ఓకేనా? ర జస్ట్ కంపించిపోతుంది ఇట్లా ర ర ర ర, లేదా దీన్నే సాధు రెఫా అని కూడా అంటాం. నెక్స్ట్ దంతమూలియ తాడితం అన్నాడు. బండిరా బండిరా ర ర ర ర రౌతి ర ర అంటాం కదా, అది మనకు తాడిత. దాన్ని బండిరాను శకట రెఫ అంటాము, మామూలు రాని మనం సాధు రెఫా అని అనడం జరుగుతుంది. సో ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మరి ఇక్కడ మనం నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి ఇక్కడ మనకు వాక్యం, పదం, ధ్వని, వర్ణం అని చెప్పడం జరిగింది. 59వ క్వశ్చన్ చూడండి. వాక్యం, పదం, ధ్వని, వర్ణం అన్నాడు. సో మనకి మరి ఒక వర్ణం పలకడానికి మనకు ఏమేమి ఫస్ట్ అంటే ఫస్ట్ ధ్వని కావాలి. ఓకేనా? ధ్వని తర్వాత వర్ణం, వర్ణం అంటే ధ్వనుల నుంచే కదా మనకు అక్షరం అనేది వచ్చేది, వాక్యం అనేది అక్షరం అనేది. ఫస్ట్ ధ్వని, ధ్వని తర్వాత వర్ణం, వర్ణం తర్వాత పదం, తర్వాత వాక్యం. ఆన్సర్ బి మనకి ఇక్కడ సరైన సమాధానం. ఓకేనా? ఆప్షన్ బి సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మనకు ఇక్కడ కావ్యంలోని ఘట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ కథా ఘట్టాలను ఎక్కడి నుంచి ఇవ్వడం జరిగింది అంటే కనుక హరవిలాసం. హరవిలాసం ఎవరు రచించిన మనకు మరి శ్రీనాథుడు రచించినటువంటి హరవిలాసం నుంచి ఈ క్వశ్చన్ మనకు ఇక్కడ అడగడం జరిగింది. సో మరి ఏమున్నాయి? గౌరీ కళ్యాణం, చిరుతొండ నంబి కథ, సముద్రమదన వృత్తాంతం, కిరాతార్జునీయం అని మనకు ఇక్కడ 4 కథాఘట్టాలను ఇవ్వడం జరిగింది. అయితే మరి దీనికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఏం ప్రత్యేకతలను ఒకసారి రాసుకొని నేను చెప్తున్నా. శివపార్వతుల దారుకావన విహారం కూడా ఉంటుంది ఇందులోనే. అయితే మనకు శివలీలా విలాసాలను తెలిపేటువంటి తొలి తెలుగు కావ్యం అని చెప్పాలి. అలాగే ఓకేనా, తెలుగు, ఓకేనా, తెలుగులో స్నేహితుడికి అంకితం ఇవ్వబడినటువంటి తొలి తెలుగు కావ్యం అని చెప్పాలి. అలాగే ఇది ఒక శైవ ప్రబంధం అని శ్రీనాథుడే చెప్పుకోవడం జరిగింది. ఓకేనా? మరి తెలుగులో లభ్యమవుతున్నటువంటి మొదటి విలాస కావ్యం అని కూడా చెప్పాలి. ఓకేనా? కొన్ని విలాస కావ్యాలు ఉన్నాయి మనకు, వాటన్నిటిలో కానీ మరి ఈ హరవిలాసం అనే మనకు మొదటిగా చెప్పుకోవాలి. ఓకేనా? లభిస్తున్నటువంటి మొదటి కావ్యం అని చెప్పాలి. సో ఇక్కడ మరి మనకు చిరుతొండ నమ్మికత, గౌరీ కళ్యాణం, సముద్రమదన వృత్తాంతం, కిరాతార్జునీయం అని మనకి ఇదే వరుస క్రమం. ఓకేనా? ఆప్షన్ డి మనకు సరైన సమాధానంగా చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ మరి చూడండి. ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ మనకు శివకవులకు సంబంధించిన క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. మిత్రులారా, శ్రీనాథునికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క బిట్టు చాలా ఇంపార్టెంట్, తప్పకుండా అన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి, 61 శివకవులకు సంబంధించిన క్వశ్చన్ ఇది. శ్రీపతి పండితుడు, శివలెంక మంచన, మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమన అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు మరి వరుస క్రమం చూసుకుంటే ఆప్షన్ ఏనే సరైన సమాధానం. ఫస్ట్ శ్రీపతి పండితుడు, తర్వాత శివలెంక మంచన, తర్వాత మల్లికార్జున పండితుడు, తర్వాత పాల్కురికి సోమన, 12వ శతాబ్దం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఆప్షన్ ఏ మనకు సరైన సమాధానం. నెక్స్ట్ 62 చూడండి. అమృతాభిషేకం, ధ్వజమెత్తిన ప్రజ, జ్వాలాలేఖిని, అగ్నిధార అని చెప్పడం జరిగింది. సో మరి ఇక్కడ మనకు అగ్నిధార వచ్చేసి 1948, ఓకేనా. అమృతాభిషేకం వచ్చేసి 1959, అలాగే ధ్వజమెత్తిన ప్రజ వచ్చేసి 1981, మరి జ్వాలాలేఖిని వచ్చేసి 1984. మరి ఈ రచనలన్నీ ఎవరి అనుకున్నప్పుడు మనకు చాలా ముఖ్యమైనటువంటి రచనలు ఇవన్నీ కూడా. మరి ఎవరు మనకు వీటి మీకు చూడగానే అర్థమవుతుంది. అగ్నిధార, ఓకేనా, అగ్నిధార, అమృతాభిషేకం, ధ్వజమెత్తిన ప్రజ, జ్వాలలేఖిని అన్నీ కూడా మరి మనకు
దాశరథి కృష్ణమాచార్యులు. ఓకేనా? దాశరథి కృష్ణమాచార్యులకు సంబంధించినటువంటి రచనలు ఇంకా కొన్ని, ఒక ఇవే కాకుండా కొన్ని 9 గజాలు కూడా రాయడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ మరి దాశరథి కృష్ణమాచార్యుల యొక్క రచనలు చాలా ముఖ్యమైనవి ఉన్నాయి అన్నీ కూడా. అవన్నీ కూడా తప్పకుండా గుర్తుపెట్టుకొని చదువుకోండి. క్వశ్చన్ పేపర్లో దాశరథికి సంబంధించినటువంటి క్వశ్చన్ రాకుండా ఉండదు. సో ఈ క్వశ్చన్ చూడండి, 63 ఖడ్గ సృష్టి, మోహన ఓ మోహన, రుద్రజ్యోతి, కొయ్యగుర్రం అని మనకు 4 ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే ఖడ్గ సృష్టి అనగానే మనకు శ్రీశ్రీ గుర్తుకొస్తాడు. అలాగే నెక్స్ట్ మరి రుద్రజ్యోతి. ఓకేనా? రుద్రజ్యోతి చూడగానే ఎవరు గుర్తొస్తారంటే మనకు మరి శ్రీరంగం నారాయణ బాబు. ఓకేనా? శ్రీరంగం నారాయణ బాబు. అలాగే కొయ్యగుర్రం ఎవరు మరి మనకు? కొయ్యగుర్రం అంటే కొయ్యగుర్రం నగ్నముని. ఓకేనా? కొయ్యగుర్రం వచ్చేసి మనకు నగ్నముని. అలాగే మోహన ఓ మోహన వచ్చేసి మరి శివారెడ్డి. ఓకేనా? మోహన ఓ మోహన శివారెడ్డి. ఇది ఈ నాలుగిటి గురించి తప్పకుండా క్వశ్చన్లు అడిగే అవకాశం ఉండొచ్చు. ఒకసారి వివరంగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? శివారెడ్డి. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు మరి ఆప్షన్ సి సరైన సమాధానం. ఓకేనా? Option C. Next ఇక్కడ మనకు తెలుగు సంవత్సరాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ అడగడం జరిగింది. తెలుగు సంవత్సరాలు మనకు మొత్తం 60 సంవత్సరాలు ఉంటాయి తెలుగులో. అంటే ఇంగ్లీష్ క్యాలెండర్ కాకుండా తెలుగు సంవత్సరాల ప్రకారం అయితే మనకు 60 సంవత్సరాలు ఉంటాయి. అందులో మనకు కొన్ని 4 ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు శుక్ల, ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగిరస, శ్రీముఖ, భావ, యువ, ధాత, ప్రజోత్పత్తి, అంగిరస ఇట్లా అన్నీ కూడా మనకు ఒక 60 సంవత్సరాలు అయితే ఉంటాయి. శుభకృతు, శోభకృతు, సర్వనామ, సర్వధారి, విరోధి, వికృతి, కృత, త్రే ఇవన్నీ కూడా మనకు కొన్ని సంవత్సరాల పేర్లు. ఇక్కడ మనకు శుక్ల చూసుకుంటే 3వ సంవత్సరం, మరి విలంబి 6, దాత 10, అంగిరస 32. సో ఇట్లా మనకు 60 సంవత్సరాల పేర్లు అయితే ఉంది. వరుస క్రమం గుర్తుపెట్టుకోండి, మొదటి నుంచి కానీ లాస్ట్ నుంచి కానీ కొన్ని అన్ని గుర్తుంటే అన్ని పెట్టుకోండి, లేదంటే మొదటి నుంచి ఒక 10, 20 అలా, లేదంటే చివరి నుంచి కొన్ని అట్లా గుర్తుపెట్టుకుంటే కనుక ఈజీ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మనకు మరి ఇవి తెలుగు సంవత్సరాలు. ఇక్కడ ఆప్షన్ బి మనకు సరైన సమాధానం. ఓకేనా? ఒక్కోసారి చివరి నుంచి అడగవచ్చు, ఇంకెక్కడ మధ్యలో అయినా అడగవచ్చు. ఫస్ట్ నుంచి అయితే ఇక్కడ 3 నుంచి అడగడం అయితే జరిగిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ భరతుడు చెప్పినటువంటి రసాల క్రమం అని చెప్పిండు. భరతుడు చెప్పిన రసాల క్రమం చూసుకుంటే మరి మనకు ఫస్ట్ భరతుడు మనకు 8 రసాలనే చెప్పడం జరుగుతుంది ఇక్కడ నాట్యశాస్త్రంలో. ఓకేనా? 8 రసాలనే చెప్తాడు. ఏమని చెప్తాడు మరి మనకు? శృంగారో హాస్యకరణ రౌద్ర వీర భయానక బీభత్సాద్భుత శాంతత్స నవనాట్య రసస్మృత అని ఇది ఇప్పుడున్నటువంటి శ్లోకం. కానీ అంతకుముందు మనకు ఈ శాంతం అనే రసం మనకు భరతుడు చెప్పడు ఇక్కడ. అందుకే ఇక్కడ చూడండి మనకు శాంతం అనేది ఇందులో లేదు. ఓకేనా? శాంతం అనేది ఇందులో లేదు మనకు. శృంగారం, హాస్యం, కరుణం, రౌద్రం అనే ఉండదు. ఏమని చెప్పినంటే శృంగారం, హాస్య, కరుణ, రౌద్ర, వీర భయానక బీభత్సాద్భుతం అష్టనాట్య అంతే 8 రసాలే చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ శాంతం అనేది మరి మనకు ఎక్స్ట్రా తర్వాత ఎవరు చెప్పినట్టు మరి ఉద్భటుడు మనకు 9వ రసంగా మరి శాంతాన్ని పేర్కొనడం జరిగింది. సో అర్థమైందా? మరి ఇక్కడ మనకి ఏం జరుగుతుంది? శృంగారం, హాస్యం, కరుణం, రౌద్రం, ఇది మనకు వరుస క్రమం. ఆప్షన్ ఏ సరైన సమాధానంగా చెప్పుకోవాలి. ఓకేనా? ఫస్ట్ అయితే భరతుడు మాత్రం 8 రసాలనే చెప్పుకోవడం జరిగింది. తర్వాత ఉద్భటుడు మళ్ళీ ఈ 9వ రసంగా శాంతాన్ని, ఇంకా ప్రేయో రసం అన్నీ కూడా ఉన్నాయి. కానీ మెయిన్ అయితే మనకి ఇక్కడ మరి 9 రసాలని చెప్పుకోవాలి. నవరసాలు అంటాం కదా, ఇక్కడ మరి ఆప్షన్ ఏ మనకు సరైన సమాధానం. ఇంకా వీటికి స్థాయి భావాలు కూడా చాలా ఇంపార్టెంట్. తప్పకుండా స్థాయి భావాలు అడుగుతాడు. రసాలు ఇచ్చి ఈ రసానికి స్థాయి భావం ఏంటిది అని అడుగుతాడు. సో కాబట్టి మరి రతిర్హాసచ్చ శోకచ్చ క్రోధోత్సాహం భయం జుగుప్స విస్మయ శమ స్థాయి భావ ప్రకీర్తత అని మళ్ళీ 9 స్థాయి భావాలు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇంతే. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. సో ఇక్కడ ఈ క్వశ్చన్ చూడండి, మనకు కావ్యమీమాంస, వక్రోక్తి జీవితం, రసగంగాధరం, ప్రతాపరుద్ర యశోభూషణం అని చెప్పిండు. కావ్యమీమాంస మనకు ఎవరు మరి రాజశేఖరుడు. రాజశేఖరుడు అంటే మనకు దాదాపు 8వ శతాబ్దానికి చెందినటువంటి అలంకారికులు. వీళ్ళందరూ కూడా అలంకారికులు. ఇక్కడ మనకు రాజశేఖరుడు 8వ శతాబ్దం చూసుకుంటే నెక్స్ట్ వక్రోక్తి జీవితం ఎవరు మరి కుంతకుడు. ఓకేనా? వక్రోక్తి జీవితం కుంతకుడు. కుంతకుడు మళ్ళీ మనకు 10వ శతాబ్దానికి చెందినటువంటి అలంకారికుడు. నెక్స్ట్ ప్రతాపరుద్ర యశోభూషణం, రసగంగాధరం. రసగంగాధరం అంటే జగన్నాథ పండితరాయలు. జగన్నాథ పండితరాయలు మనకు తెలుగులో ఒక అలంకారికుడు పేరు చెప్పుకోవాలంటూ కనుక రసగంగాధరం జగన్నాథ పండితరాయలు పేరు చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ప్రతాపరుద్ర యశోభూషణం, ఇతను కూడా మనకు తెలుగు అలంకారికుడు అని చెప్పాలి. ఓకేనా? ప్రతాపరుద్ర యశో ఎవరు మరి విద్యానాథుడు. విద్యానాథుడు వచ్చేసి మనకు 13వ శతాబ్దం. రసగంగాధరం వచ్చేసి మనకు జగన్నాథ పండితరాయలు 17వ శతాబ్దం. సో ఇక్కడ మనకు మరి వరుస క్రమం చూసుకుంటే కనుక 17, జగన్నాథ పండితరాయలు 17, ప్రతాపరుద్ర యశోభూషణం 13, కుంతకుడు 10, రాజశేఖరుడు 8. అట్లా చూసుకుంటే మనకు ఆప్షన్ బి సరైన సమాధానం అవుతుంది. ఓకేనా? ఆప్షన్ బి సరైన సమాధానం. కావ్యమీమాంస, వక్రోక్తి జీవితం, ప్రతాపరుద్ర యశోభూషణం, రసగంగాధరం. ఓకేనా? ఇందులో ఇద్దరు సంస్కృత అలంకారికులు, ఇద్దరు తెలుగు అలంకారికులు ఉంటారు. ఓకేనా? కుంతకుడును రాజశేఖరుడు సంస్కృత అలంకారికులు, విద్యానాథుడు జగన్నాథ పండితరాయలు మనకు తెలుగు అలంకారికులుగా చెప్పుకోవాలి. ఓకేనా? ఆప్షన్ బి మనకు సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి నెక్స్ట్ మళ్ళీ మనకు విమర్శకు సంబంధించిన క్వశ్చనే. వేణి సంహారం, ఉత్తర రామచరిత్ర, ప్రియదర్శిక, కుందమాల అని మనకు 4 ఇవ్వడం జరిగింది. ఇక్కడ మరి వేణి సంహారం వచ్చేసి భట్టనారాయణుడు. ఓకేనా? భట్టనారాయణుడు, వీళ్ళందరూ కూడా దాదాపు ఒకే దగ్గర దగ్గర శతాబ్దం అంటే 6, 7, 8, 9 ఆ శతాబ్దాల్లోని వాళ్ళే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా ఇక్కడ మనకు భట్ట దిగ్నాజుడు ఒకసారి గుర్తు. ప్రియదర్శిక వచ్చేసి మనకు ఉత్తరరామచరిత్ర వచ్చేసి భవభూతి, కుందమాల వచ్చేసి దిగ్నాజుడు, అలాగే ప్రియదర్శిక వచ్చేసి మనకు హర్షవర్ధనుడు. ఓకేనా? ప్రియదర్శిక హర్షవర్ధనుడు, ఉత్తర రామచరిత్ర భవభూతి, దిగ్నాజుడు మరి కుందమాల. సో మరి ఇక్కడ ఆన్సర్ అయితే మనం వచ్చేసి ఆప్షన్ ఏగా చెప్పుకోవాలి. ఓకేనా? ప్రియదర్శక హర్షవర్ధనుడు రాసుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. కుందమాల దిగ్నాజుడు, ఉత్తరామచరిత భవభూతి, వేణి సంహారం భట్టనార్యుడు. మీకు పేర్లు చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆప్షన్ ఏ మనకు సరైన సమాధానంగా చెప్పుకోవాలి. ఓకేనా? వీళ్ళు దగ్గర దగ్గరే ఉంటారు వీళ్ళందరూ ఈ శతాబ్దాలన్నీ కూడా. నెక్స్ట్ 69 చూడండి. ఏ ప్రజల మనిషి, స్వయంవరణం, దగాపడిన తమ్ముడు, పుణ్యభూమి, కళ్ళు తేరు అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకుని మరి మనకు ప్రజల మనిషి ఎవరు? ప్రజల మనిషి వట్టికోట అల్వార్ స్వామి. పుణ్యభూమి కళ్ళు తెరు బీనాదేవి. బీనాదేవికి ఇంకొక పేరు ఉంటుంది, చాలాసార్లు చెప్పిన కామెంట్ చేయండి ఒకసారి. ఓకేనా? ప్రజల మనిషి. నెక్స్ట్ దగాపని ఈ వరుస క్రమం చూసుకుందాం ఒకసారి. స్వయంవరణం ఎవరంటే మహీధర రామ్మోహన్ రావు అని. స్వయంవరణం మహీధర రామ్మోహన్ రావు. ఒకసారి మీకు రాసుకోండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ వరుస క్రమం చూసుకుంటే మరి స్వయంవరణం వచ్చేసి మనకు 1969. ఓకేనా? స్వయంవర్ణం 1969. దగాపడిన తమ్ముడు వచ్చేసి 1957. ఓకేనా? 1957 దగాపడిన తమ్ముడు. పుణ్యభూమి కళ్ళు తెరువు 1969 to 70 అట్లా మధ్యలో ఉంది. సో ఇక్కడ మనకు మరి వరుస క్రమం చూసుకుంటే కనుక ఆప్షన్ బి మనకు సరైన సమాధానం. ఓకేనా? చూడండి, చంపకం చెదపురుగులు, మైదానం, చెల్లెలు కట్ట, మట్టి మనిషి అన్నాడు. సో ఇక్కడ మరి మనకు మట్టి మనిషి రాసుకోండి, లేదంటే చంపకం చెదపురుగులు వచ్చేసి మనకు మాలతీ చందూర్. ఎప్పుడంటే మరి 1955. ఓకే, 1955 చంపకం చెదపురుగులు 1955 రాసుకోండి. అక్కడ నేను రాయలేదు, చెప్తున్నా, మళ్ళీ రాసుకోండి. నెక్స్ట్ మైదానం వచ్చేసి 1927. ఎవరంటే మనకు చలం, చలం 1927 రాసుకోండి. నెక్స్ట్ చెలియలి కట్ట, చెలియలి కట్ట ఎప్పుడంటే విశ్వనాథ సత్యనారాయణ 1935. ఓకేనా? మట్టి మనిషి వాసిరెడ్డి సీతాదేవి. ఇది ఎప్పుడంటే మరి వాసిరెడ్డి సీతాదేవి 1970. ఓకేనా? 1970. మట్టి మనిషి వచ్చేసి 1970, మైదానం వచ్చేసి 1927, చెల్లెల కట్ట వచ్చేసి 1935, చెదపురుగులు 1955. సో ఇది ఆన్సర్.